మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. మనం ఎక్కడ ఉన్నాం? మా మీరందరూ చెప్పాలి, మనం ఎక్కడున్నాం? దేవుని స్థలం. మనం ఎలాగో జీవిస్తున్నాం? మనము జీవితాల్లో బ్రతుకుతూ జీవితాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి మనము చనిపోయిన వారం ఉన్నాం, బ్రతికిన వారం ఉన్నామా? మనం బ్రతికిన వారంగా ఉన్నాం. ఇంకా మనం చావలా. ఏందయ్యా రాత్రి సావుని గురించి మాట్లాడుతున్నాం అంటున్నావా? అంటే ఈ బ్రతుకు జీవితంలో మనము జీవిస్తూ ఉండగా అనేకమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వస్తుంది. ఈ రాత్రి వేళలో ప్రభువు నన్ను దర్శించి నాతో మాట్లాడినటువంటి ఒక అమూల్యమైనటువంటి లేఖన భాగం ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథం పదకొండు ఎనిమిది. ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన యెడల చీకటగల దినములు అనేకములు వచ్చునని ఎరిగి ఉండి తాను బ్రతుకు దినమన్నీ సంతోషముగా ఉండవలెను, రాబోవునంతయో వ్యర్థము. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ గ్రంథాన్ని మనం చదివినప్పుడు ఈ గ్రంథం ఎవరు రాశారు నాయన? బాబు అయ్యా ఎవరు వస్తున్నారు చెప్పండి, ఎవరు రాశారు ఇది? ఎవరు రాశారంటే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రాశారు. సొలొమోను గారు రాసినటువంటి ఈ గ్రంథంలో ప్రసంగి గ్రంథం అంతా కూడా వ్యర్థము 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 అన్నాడు. అన్నీ అనుభవించబడిన తర్వాత ముసలి ప్రాయంలో ఎప్పుడా ఆ యవనంలో ఉన్నప్పుడు బాగున్నాడు, మధ్య వయసులో ఉన్నప్పుడు బాగున్నాడు, వయసు మీదకి వచ్చే కొందికి తన జీవితం మారింది, తన బ్రతుకు మారుతుంది. కాబట్టి ఆ పరిస్థితుల మధ్యలో ఈ గ్రంథాన్ని రాస్తూ ఒకడు చాలా సంవత్సరాలు బ్రతికినేడాలన్నాడు. ముసలి వయసు వరకు బతికాడు. ఎవరు ఎవరు మా చెప్పాలి, మీరు మనసులో పెట్టి జాగ్రత్తగా. ముసలి వయసుకు బ్రతికింది ఈ గ్రంథకర్త ఎవరు? సొలొమోను. ముసలి వయసు బ్రతికినప్పుడు తాను బ్రతికిన దినాలు సంవత్సరాలలో ఆయన అంటాడు, చీకటగల దినములు అనేకములు ఉన్నాయి అన్నాడు. అసలు ఆయన ఎట్ట అనుభవించాడంట? నా కన్ను ఆశించింది, నా కడుపు ఆశించింది, నేనేది కూడా నిర్బంధింపలేదు, నేను అనుభవించకుండా ఏది నేను విడిచిపెట్టలేదు, నేను కోరుకునింది, నేను అనుభవించాలనుకున్నది, నేను చూడాలనుకున్నది అన్నీ చూశాను, కానీ చీకటి దినములు అనేకం కూడా నేను అనుభవించానంటాడు.
చీకటి దినాలు నేను అనేకంగా అనుభవించాను, సుఖాన్ని అనుభవించాను, దుఃఖాన్ని కూడా అనుభవించాను. అంత మాత్రం కాదు, నేను దేవుని కోపాన్ని కూడా అనుభవించాను. నేను నేను దేవుని కోపాన్ని కూడా అనుభవించాను. సుఖం అనుభవించేవాడు దేవుని కోపం ఎందుకు అనుభవించాలి? బాధ దినాలు చాలా ఉన్నాయి, శ్రమ దినాలు చాలా ఉన్నాయి, కన్నీళ్ళ దినాలు చాలా ఉన్నాయి, వేదన దినాలు చాలా ఉన్నాయి అని తను చెప్తాడు. ఎందుకు వచ్చింది ఆ మాట? చీకటి దినములు అనేకములు వచ్చుచున్నని వచ్చునని ఎరిగి ఉండి అంటే వస్తుందా రాదా? ఏమ్మా బాధ రాదా? కష్టం రాదా? కన్నీళ్ళు రావా? ఇబ్బంది రావా? శ్రమ రాదా? దుఃఖం రాదా? ఏడుపు రాదా? రచ్చ రాదా? గొడవ రాదా? రాదా? వస్తాయి. మనం బ్రతికిన జీవితంలో ఖచ్చితంగా గొడవలు ఉంటాయి, ఖచ్చితంగా అనుమానాలు ఉంటాయి, ఖచ్చితంగా కోపాలు ఉంటాయి, ఖచ్చితంగా ఆవేశం ఉంటుంది, ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది, ఖచ్చితంగా పగ కూడా ఉంటుంది, ఖచ్చితంగా అనురాగం ఉంటుంది, ఖచ్చితంగా మన జీవితంలో ఆనందము కూడా ఉంటుంది. ఒక వంటలో ఎన్ని రకాల వస్తువులు వేస్తే అది ఒక, ఇప్పుడు సాంబార్ వేస్తున్నాం అనుకోండి, పప్పు వేయాలి, ఇంకా మీరు లిస్ట్ అంతా తెలుసు, దాంట్లో క్యారెట్ వేయచ్చు, బీన్స్ కూడా వేయచ్చు, ముల్లంగి వేయచ్చు, వంకాయ వేయచ్చు, మామిడికాయ వేయచ్చు. ఇవన్నీ వేసే కొద్దికి ఆ కూర యొక్క రుచిదనం, బెండకాయలు కూడా వేస్తారు. సో అన్నీ వేసే కొద్దికి ఆ కూర యొక్క రుచిదనం వస్తుంది. అంత మాత్రమే కాదు, దాని అనుభవం అర్థమవుతుంది. అబ్బా ఇంత టేస్టా అన్నీ ఉంటే ఆ రుచిలోనికి వస్తుంది. అది చేసేవారికి అర్థమవుతుంది దాని అనుభవాలు. జీవితంలో కూడా పులుపు కారం, చేదు తీపి. ఈయన జీవితాల్లో అంటాడు, నేను ఎలాగున్నానంటే చీకటి గల దినములు అనేకములు వచ్చునని ఎరిగి ఉండి అని రాయబడింది ఇక్కడ. అంటే చీకటి దినాలు మానవుని జీవితాల్లో ఉండయలేవా? ఉన్నాయి. సుఖం అనిపించిన వాడే చెప్తున్నాడు, బాధ అనిపించిన వాడు చెప్తున్నాడు, సౌఖ్యం అనిపించాడు. నేను సుఖమే కాదు, నేను దుఃఖాన్ని కూడా అనుభవించాను. సుఖం ఎక్కువయ్యే కొద్దిగా దుఃఖాలు ఎక్కువ అవుతాయి. అర్థమైందా? సుఖం ఎక్కువయ్యే కొద్దిగా ఏమొస్తుంది తెలిసినా? సుఖాలు పోతే దుఃఖాలు ఏర్పడుతున్నాయి. జీవితంలో కొన్ని రోజులు ఆనందాలు, కొన్ని రోజులే దుఃఖాలు, కొన్ని రోజులు సంతోషాలు, కొన్ని రోజులు బాధ, వీటన్నీ అనుభవిస్తూ పట్టు పోవాలంతే. మీరు గమనించండి, సముద్రానికే ఏముంది తెలుసు? శ్రమ ఉంది. అప్పుడప్పుడు సుడిగుండాలు వస్తాయి, అప్పుడప్పుడు సునామీలు వస్తాయి. అర్థమవుతుందా? అలలు ఆగిపోతాయి. సముద్రమే ఘోష, దాన్ని అలలు ఆగుతుందంటే సముద్రానికి సమస్య వస్తే మనం ఎంతండి? మనిషికి సమస్య రాదా? ఈ భూప్రపంచంలో జీవించేటువంటి ప్రతి మానవునికి శ్రమ ఉన్నది. కారణం ఏంటి? చీకటి గల దినాలు ఉన్నాయి. చీకటి దినాలు అంటే శ్రమ దినాలు ఉన్నాయి, బాధ దినాలు ఉన్నాయి అన్నాడు. ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణం, దీనికి ఒక నిదర్శన వాక్యం చూడండి. కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది.
కీర్తన ముప్పై నాలుగు పంతొమ్మిది త్వరగా చదవాలి.
నీతిమంతునికి కలుగు ఆపదలు
నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు అన్నాడు.
అనేకములు.
చాలు. నీతిమంతు కలుగు ఆపద అంటే ఇక్కడ మీరు గమనించాలి, చీకటిలో ఉన్న వానికి శ్రమ దినాలు ఉన్నాయి, నీతిమంతుడిగా ఉన్న వానికి కూడా ఏమున్నాయి? శ్రమ దినాలు ఉన్నాయి. అంటే శ్రమ ఎవరికైనా వస్తుంది, కష్టం ఎవరికైనా వస్తుంది, కన్నీళ్ళు ఎవరికైనా వస్తుంది, రోగం ఎవరికైనా వస్తుంది, బాధ ఎవరికైనా వస్తుంది, ఇబ్బంది ఎవరికైనా వస్తుంది, అంగలార్పు ఎవరికైనా వస్తుంది. వస్తాయని బైబిల్ చెప్పి మనకు వస్తున్నారో తెలీదా? మనకా ఏమ్మా రాదని మనకు తెలీదా? కాలేజీ బయట పరీక్షలు రాస్తారని వాడికి తెలీదా? టెస్టులు పెడతారని తెలీదా? రాయాలని తెలీదా? రా మార్కులు సరిగ్గా రాకపోతే అమ్మా నాయన తిడతారని తెలీదా? అన్నీ మనకు తెలుసు. మనకు తెలిసినప్పుడు కూడా చీకటి దినాలు అనుభవిస్తున్నాం, శ్రమ దినాలు అనుభవిస్తూ ఉన్నాం. ఎందుకు నేను చీకటి దినాలు అనేకములు వచ్చుతున్నాయని చెబుతున్నాడు? గల కారణం ఏమిటి, గల రీజన్ ఏంటి అని ఆరాధిస్తే మనం అర్థం చేసుకోవాలి. ఆ విషయం ఎందుకు సొలొమోను తన గ్రంథములో ప్రసంగ గ్రంథంలో మాట్లాడాలి? కారణం ఏమిటి? ఎందుకు చీకటి దినాన్ని అనుభవించే స్థితిలోకి వెళ్ళిపోతాడు మానవుడు అనడానికి అనేక రీజన్స్ అతని జీవితాల్లో ఉన్నాయి. మీరు చెప్పండి చూద్దాం, ఎందుకు చీకటి దినానికి వెళ్ళిపోతాం మానవుడని తను ఎందుకు ఈ గ్రంథంలో రాశాడు? యవనస్తులు చీకటి దినానికి వెళ్తున్నారు, నడిప్రాయం గల చీకటి దినానికి వెళ్తున్నారు, పిల్లలు చీకటి దినానికి వెళ్తున్నారు, పెద్దవారు చీకటి దినానికి వెళ్తున్నారు, ముసలి వాళ్ళు కూడా చీకటి దినానికి వెళ్ళిపోతున్నారు. కారణం ఏమిటి? కారణం ఏమిటి? కారణం ఏమిటి? ప్రేమలో లోపమా? భక్తిలో లోపమా? సుఖభోగాల లోపమా? ఏంటి కారణం? ఏంటి పరిస్థితి ఏంటి అని మనం ఆలోచన చేస్తే అతని జీవిత వృత్తాంతం మనకు ఒక మాదిరి, ఒక పాఠంగా చూడొచ్చు. రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయము నాలుగు వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వారు తీసి చూడండి. రాజుల మొదటి గ్రంథం, బాబు నాయనా వినాలి. రాజులు మొదటి గ్రంథం చదవాలి. పద పదకొండవ అధ్యాయం నాలుగు వచనం ఏం రాయబడింది అక్కడ?
సొలొమోను వృద్ధుడ వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా, అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాక
ఆ సొలొమోను వృద్ధుడైనప్పుడు త్రెప్పగా యథార్థము కాక చాలు. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్య అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పివేయగా ఏమైపోయింది అక్కడ? మనసు మారిపోతుంది. కాబట్టే చీకటి దినాలు అనుభవిస్తున్నాడు మానవుడు. నోరు తేడా మారితే చీకటి దినాలు అనుభవించాలి. కన్నులు ఆశించితే చీకటి దినాలు అనుభవించాలి. కడుపు ఆశిస్తే చీకటి దినాలు అనుభవించాలి. అందువల్ల ఏది ప్రాముఖ్యం? ఒకటి కన్ను ప్రాముఖ్యం, రెండు నోరు ప్రాముఖ్యం, మూడు కడుపు ప్రాముఖ్యం. ఈ మూడిటిలో జాగ్రత్తగా లేకపోతే సమస్య చీకటి దినానికి వెంబడిస్తుంది.
నా నోరు నా ఇష్టం, నా బ్రతుకు నా ఇష్టం అని మాట్లాడితే విర్రవీగితే కుదరవు. సంసారాలు నిలబడు, కుటుంబాలు నిలబడు, గ్రామం నిలబడదు, పట్టణం నిలబడదు, ఇల్లు నిలబడదు. నీ ఇల్లు నువ్వే కూల్చుకుంటున్నావు. అందుకే మన నోరు ఏం చేయాలి? అది అదుపు లేకపోతే మన జీవితం పొదుపులోకి ఎదలేము. అదుపు ఉండాలి, పొదుపు ఉండాలి. దేవుని వాక్యం ఏమి రాయబడుతుందంటే, ఒక వ్యక్తి చీకటి దినాన్ని ఎందుకు అనుభవిస్తున్నట్టు కారణం చేసినా అతని హృదయం సరిగ్గా లేదు అన్నమాట. ఎందువల్ల లేకుండా పోయిందంటే అతను మితిమీరినటువంటి వివాహ బంధం అనేది ఎక్కువైపోయింది. భార్యాభర్తల బంధం ఎక్కువైంది అతని జీవితంలో. వెయ్యి మంది సంపాదించాడు అయ్యా, వెయ్యి మంది అయిపోయింది. అందువల్లే నష్టపోయాడు, బాధపడ్డాడు, దుఃఖం చెందుతున్నాడు, జాగ్రత్తల సంగతి అని చెప్పాడు. ఎందుకు ఆ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడంటే ఎప్పుడైతే తన హృదయం మారిపోయిందో చీకటి దినాలు అనుభవిస్తారో అని ముందుగానే హెచ్చరిస్తున్నాడు. ఈరోజు మన చీకటి దినాలంటే వ్యసలు పోయి కోపడిపోయి కుటుంబంలో కలత చెందే కొద్దికి ఇష్టానుసారమైన అలవాట్లకు వెళ్ళిపోతున్నాం, పాపమనే కార్యాలకు వెళ్ళిపోతున్నాం, త్రాగుబోతులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా, రకరకాల డ్రగ్స్కి ఈనాడు ఏమైపోతాడు, బానిసలైపోతూ దానికి వారి జీవితంలో అంకితం చేయబడుతూ తమ దినాలు ఎట గడుపుతున్నాం, చీకటి దినాలుగా గడుపుతున్నాం. నేను ఇటీవల చూసినండి, ఆడపిల్ల యవనస్తురాలు బానిసైపోయి తట్టుకోలేకుండా తల్లిదండ్రులు నిర్దాక్ష్యంగా పోలీస్ స్టేషన్ అప్పగించారు డ్రగ్స్ వల్ల. వాళ్ళ తల్లిదండ్రులు కంట్రోల్ చేయకుండానే అయ్యా మా కుమార్తెను మీరైతే జైలు వేయండి అని వేశారు. ఎందుకంటే అక్కడ అవి దొరకవుగా, అంతగా అడాప్ట్ అయిపోవాల్సి వచ్చిందనమాట. ఈరోజు మానవుని యొక్క యవన కాలము, కుటుంబ జీవితం ఇటువంటి చీకటి దినాలు అనేక దినాలు గడిపే పరిస్థితులకు వెళ్ళిపోవడానికి కారణం ఎందుకైందంటే కింద వచనం చూద్దాం రండి. సొలొమోను గారి జీవితంలో ఎందుకు అలా జరిగిందంటే ఏడవ వచనం చూద్దాం. ఏడవ వచనం ఇక్కడే రాజు మొదటి గ్రంథం పదకొండు పదకొండవ అధ్యాయము ఏడవ వచనం.
సొలొమోను షేమేషు అను మోయాబీయుల హేయమైన దేవతకును
మోయాబీయుల దేవత. ఈయన ఎవరు? ఇశ్రాయేలుడు. అర్థమైందా? ఇశ్రాయేలుడు ఏ దేవుడు? యెహోవా దేవుడు. ఇప్పుడు ఇతను ఏం చేస్తున్నాడు? మోయాబీయుల హేయమైనటువంటి దేవతలకు, తర్వాత మెలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకును
మెలెకు అమ్మోనీయుల యెరూషలేము ఎదుటనున్న కొండ మీద
యెరూషలేము ఎదుటనున్న కొండ మీద చూస్తున్నావా?
బలిపీఠములు కట్టించెను.
అంటే కొండకు ఎదురుగ్గా ఏం చేశాడు? దేవుని మందిరానికి ఎదురుగ్గానే బలిపీఠం కట్టాడు. అన్య ఆరాధన చేయడం మొదలుపెట్టాడు అతను. అర్థమవుతుందా? అనేక చీకటి దినాలు అనుభవించడానికి కారణం ఏమిటంటే అన్యమైనటువంటి విగ్రహారాధన. ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. బలిపీల బలిపీఠాలు కట్టడం ఒక కారణమైంది చీకటి దినాలు అనేక విధంగా అనుభవించడానికి. ఆ తర్వాత మరలా ఇక్కడ రాయబడిన మాట చూస్తే, తమ దేవతలకు ధూపం వేయచ్చు, బలి అర్పించటం వలన పరస్త్రీలను తన భార్య నిమిత్తము అతడు ఇలాగో చేస్తాడు.
ఇక్కడ నీ మనస్సులు మార్చే పరిస్థితులు చేస్తున్నారు. నువ్వు ఉండవలసిన రీతిలో ఉండనివ్వకుండా, యథార్థత లేకుండా చేసేస్తున్నారు. కారణం ఎవరు తప్పు? మా మీరు చెప్పాలి అమ్మ, ఎవరిదమ్మా తప్ప? దేవుడు తప్ప, ఆయన తప్ప? ఆయనదే తప్పు. కళ్ళు ఆశించింది, కడుపు ఆశించింది, శరీరం కోరుకున్నది, తర్వాత నష్టపోయాడు. కానీ మనం ఏం చేస్తామంటే, నాకు వాస్తు నీకు తగులుతుంది, నా పాపం నీకు తగులుతుంది, నీ దేనికి ఊరికి ఊరికి పెట్టడు, నేను ఇట్లా అనకూడదు. మనం నేను పదే పదే చెప్తున్న ఈ విషయాన్ని మీకు. భార్యాభర్తలో జీవించే మీరు ఎవరైనా సరే నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో నువ్వు తీర్పు తీర్చొద్దు. ఆ పాపం నువ్వు ఒడుగట్టుకోవద్దు. నువ్వు చేయవలసింది ఒకటే, ఏం చేయాలి? ప్రార్థన మాత్రం చేయడం నేర్చుకో. దైవం వాక్యం ఏం చెప్తుంది? ఒకరికి తీర్పు తీర్చడానికి నువ్వే పార్టీ వాడివే. ఈరోజు చాలామంది భయంకరంగా మాట్లాడతారు, తప్పు చేసి ఉంటాడు, కుటుంబాన్ని కూల్చుకోవాల్సిన అవసరం లేదు. అర్థమైందా? తప్పు తెలుసుకుని తన జీవితం మారితే పది మందికి చెప్పేవాడికి తయారవుతాడు ఒకరోజుకి. నేను తప్పు చేసి నష్టపోయాను. ఇప్పుడు సొలొమోను చెప్తున్నాడా లేదా? నేను తప్పు చేశాను, అనేక చీకటిదనాన్ని అనుభవించే పరిస్థితి అయిపోతుంది అని చెబుతాడు. ఆలోచించుకో. దేవుని వాక్యంలో రాయబడే మాట, సొలొమోను యొక్క జీవితం మనం చూస్తే దేవుని మందిరం కట్టినవాడే, ఆరాధికుడుగా ఉన్నవాడే, దేవుని కొరకు బలి అర్పణ చెల్లించిన వాడే. ఇప్పుడు యెరూషలేముకు ఆపోజిట్గా బలిపీఠాలు కట్టి విగ్రహారాధన చేస్తూ దేవునికి విరోధమైనటువంటి పాపాలు చేయడానికి కారణం త్రెప్పబడిన జీవితం. అతడు దాని ద్వారా కలిగినటువంటి నష్టం ఏంటంటే, ఎప్పుడైతే తన జీవితం ఇలా మారిపోయింది కాబట్టి ఇప్పుడు చీకటి దినాలు ప్రారంభమైనాయి. చీకటి దినాలు ప్రారంభమవడానికి, దుఃఖ దినాలు ప్రారంభమవడానికి, కన్నీటి దినాలు ప్రారంభమవడానికి ఎవరు కారణం? మీరు చెప్పాలమ్మా, ఎవరు కారణం? ఎవరు కారణం అంటే ఆ రాయబడినటువంటి దేవుని వాక్యం ప్రకారం చూస్తే ఎవరు కారణం అంటే దేవుడు కారణము కాదు, తానే కారకుడు అన్న సంగతి చూస్తూ ఉన్నాం. ఈ వాక్యంలో మనం చదువుతుండగా, ఈ వాక్యంలో మనం చూస్తూ ఉండగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి అమూల్యమైనటువంటి విషయాలు ఇక్కడ మనం గమనించాలి. ఇంకా దీని గురించి మనం చదువుతూ వస్తున్నప్పుడు ఈ వాక్యంలో కింద వచ్చిన కొంతరండి, తొమ్మిది పది వచనాలు.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించిన.
యెహోవా రెండో మారు ప్రత్యక్షమై అవును కదా, దేవుడు చెప్పాడు కదా, నువ్వు వెంబడించకూడదు, దాన్ని అనుసరించకూడదు, దాన్ని అవలంబించకూడదు, దాన్ని ఆచరించకూడదు, నన్నే కదా పూజించమన్నాను, నన్నే కదా ఆరాధించమన్నాను, నన్నే కదా ఉండమన్నాను, నాతోనే కదా జీవించమన్నాను, నన్నే కదా వెంబడించమన్నాను, నాలోనే కదా ఉండమన్నాను, నన్నే ఆరాధించమన్నాను కదా, నన్ను పొగడమన్నాను, నన్ను కీర్తించమని చెప్పానే. సొలొమోను, ఏందయ్యా నీ పని? వృద్ధాప్యంలో నీకెందుకయ్యా ఈ పరిస్థితి? వృద్ధాప్యంలో నీ జీవితం యవ్వన కాలంలో మందిరం కట్టేవే, వివాహం చేసే భాగ్యం నేను నీకు ఇచ్చానే, ఇంతగా నీకు ఇచ్చానే, ఇంకా ఎందుకు ఇట్లా ఘోరమైన పనులు చేస్తున్నావు నువ్వు?
దేవుడు వేషులను క్షమిస్తాడు కానీ వేషధారణ క్షమించడు. నేను నీకు నీ ఇచ్చాను కదా, ఇంకేం కావాలి? నీకేం కావాలయ్యా? ఎందుకు మారిపోయినావు? ఒకటి చాలదా, రెండు చాలదా, మూడు చాలదా, నాలుగు చాలదా? ఎందుకు ఇలాగైపోయినావు? ఎందుకు అయిపోయినావు అలా? కారణం ఎందుకు అయ్యావో సంగతిని మనం ఆలోచించాలి. ఎందుకు అయినావంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావాన్ని బట్టి తను ఏమైపోయాడు? మారిపోయాడు. మారిన జీవితం అయిపోయింది. చీకటి బ్రతుకు జీవితాలనికి తన వెలవలసింది. తర్వాత రాయబడిన వాక్యాన్ని మనం మనం గమనించేస్తే కింద రెండు వచనంలో చదువునైనా
సొలో సొలొమోను హృదయము యొద్ద నుండి తొలగిపోయెను.
సొలొమోను ఏమైందంటే యథార్థత పోయింది నాలుగు వచనంలో. ఇప్పుడు ఏమైపోయింది? హృదయమే దేవునిలో లేకుండా పుట్టింది. హృదయమే దేవునిలో లేకుండా వెళ్ళిపోయే యొక్క పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయినాడంటే ఇప్పుడు దేవుడు ఎలా చే ఇప్పుడు ఏం చేయాలి? దేవుడు ఏమవ్వాలి? దేవుడు ఏమంటాడు? కింద వచ్చింది చూద్దాం ఇప్పుడు. యెహోవా అతనికి ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞను గైకొనకపోగా అది ఏం చేశాడంట?
యెహోవా అతని మీద కోపగించెను.
దేవునికి కోపం వచ్చింది. చీకటి దినాలు రావడానికి కారకులు ఎవరు అంటే ఎవరు కారకులా? దేవుడు కారణం, వాళ్ళ కారణమా? ఏమండి, ఇలా కుటుంబాలు చెడిపోవడానికి ఎవరు కారణం? ఏమండి, చెప్పిన మాటలన్నీ చెడిపోతుంది అంతేనా? ఇప్పుడు చెప్పాక సొలొమోను అటు అయిపోయాడు, నష్టపోయేది ఎవరిదా? సొలొమోనే నష్టపోవాల్సి వచ్చింది. దేవునికి విరోధం. ఈ వయసు కాని వయసులో, కాటి కాళ్ళు చాపేసిన వయసులో సొలొమోను బ్రతుకేమైందో ఆలోచించండి. నడిప్రాయంలో మందిరం కట్టాడు, యవన కాలం పరిచర్య చేశాడు, ప్రభు కొరకు నిలబడ్డాడు. కానీ చివరికి వచ్చే కొందికి ఏమిటి సరిపోలా. ఇక్కడ రాయబడిన మాట అంటే లోకం యొక్క పోకడ అతనిలోకి వచ్చింది, అది దేవునికి నచ్చల. అంత పోతే పోయింది, యెహోవాని విడిచిపెట్టాడు. ఇంతగా దీవిస్తే మందిరము తండ్రి కట్టాల్సిన మందిరాన్ని సొలొమోను కట్టే స్థితిస్తే అంత గొప్పవాడిగా రాజుగా చేస్తే పోగొట్టుకున్నాడే. ఆ వైభవాన్ని, ఆ ఆధిక్యతను, అధికారాన్ని పోగొట్టుకున్నాడే. ఇచ్చిన గౌరవాన్ని, ఇచ్చిన మర్యాదను పోగొట్టుకున్నాడే. ఇప్పుడు దేవుడు కోపం రాదా? నీకు ఇన్ని చేస్తే, నీకు ఇంత ఇస్తే నీ ఇష్టంగా బ్రతుకుతావా? నీ ఇష్టంగా తిరుగుతావా? నీ ఇష్టంగా చేస్తావా? నా కోపం రాదా? నాకు ఆవేశం రాదా? నాకు దుఃఖం రాదా? నేను పశ్చాత్తాపంతో నీ విషయంలో ఎలా తట్టుకోవాలి? నేను నీకు ఇన్ని చేశానే, నీకు ఇంత మేలు చేశానే, ఎందుకు నువ్వు నన్ను బాధ పెట్టావు? ఎందుకు నన్ను కలత పెట్టావు? ఎందుకు నాకు రో నన్ను అలా నిన్ను గురించి ఆలోచించే పరిస్థితులకు నన్ను నడిపించావు? ఇంతమందిలో నీ మీద నేను ఎందుకు బాధపడాలి? దేవుడు అనుకుని ఉన్నాడా? అనుకున్నాడు కాబట్టే ఏమొచ్చిందా? దేవుని పిల్లలు నేర్చుకున్న ఈరోజు విగ్రహారాధన జోలికి క్రైస్తవ్యం వెళ్ళకూడదు.
అన్యుల యొక్క పద్ధతి, అన్యుల యొక్క పరిస్థితిని మనం చేయకూడదు. ఎప్పుడైతే అలాగ అయిపోయిందో దేవుని వాక్కులో డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై చరణం చూడండి, రాయబడే మాట. దీనికి నిదర్శనంగా మరొక మాట చూపిస్తాను. డెబ్బై ఒకటవ కీర్తన ఇరవై చరణం ఏం రాయబడింది అక్కడ
అనేకమైన కఠిన బాధలు
చూడండి. అనేకము అనేకమైన పదం మీద మనం ధ్యానం చేస్తున్నాం. అనేకమైనటువంటి కఠిన బాధలు కలుగు చేయవాడా,
కఠిన బాధలు నీవు మరలా మమ్ము బ్రతికించెదవు
మళ్ళా మనము బ్రతికించదవా.
బ్రతికించెదవు.
చూడండి, అనేకమైన బాధలు కలుగు చేయవాడా. ఏమన్నా న్యాయం అయితే? అనేకమైన బాధలు దేవుడు చేస్తాడా, వీడు చేసుకున్నారా? దావీదు పాపం చేస్తే ఇక్కడ సందర్భం అది. అయ్యా నువ్వు అనేకమైన బాధలు కలిగించావు, దావీదు తప్పు చేశాడు, బాధపడ్డాడు. నేను తప్పు చేస్తే నేను బాధపడతాను, నువ్వు తప్పు చేస్తే నువ్వు బాధపడతావు. ఇప్పుడు దేవుని ఎందుకు నిందించాలి? ఛ, ఏమో దేవుడు నాకు నెమ్మదే లేకుండా. నువ్వు చేసిన తప్పు ఎవరికి తెలుసా? నువ్వు తిరుగుడు తిరుగుడు ఎవరికి తెలుసు? నువ్వు మాట్లాడే తీరు ఎవరికి తెలుసు? నువ్వు అనిపిస్తున్న విధానం ఎవరికి తెలుసు? నువ్వు చేసిన పని ఎవరికి తెలుసు? ఎవరికి తెలియకుండా చేస్తున్నావు. నేను చేసే పని ఎవరికి నా భార్యకే తెలియదు. తెలుసా మీకు ఆ విషయం? నేను చేసే పని నా భార్యకే తెలీదు. నువ్వు చేసే పని నువ్వు నువ్వే ఊహించుకో. ఎవరు చేస్తున్న పనికి వారే శిక్ష అనుభవించాలి. మనమేం దండించాల్సిన అవసరం లేదు, దాని మీద రచ్చ చేసుకోవాల్సిన అవసరం లేదు, గలాట పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కోపించవలసిన అవసరం లేదు. నీ ఆనందాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు. నీ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు. మనసు కోపం వస్తుంది, కానీ ప్రభుని బట్టి నువ్వేమయ్యాలి? ప్రార్థన చేయాలి. ఈయన జీవితం ఏమైందంటే ఆ అనేకమైన బాధల పరిస్థితులకు వెళ్ళిపోయాడు. అనేక బాధలు కలుగు చేయవాడా ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. అసలు బాధలు ఎందుకు వచ్చిందంటే కారణం అంటే దేవుడు ఎందుకు కోపడంటే ఇన్ని తప్పులు చేస్తే కోపరాదా? లక్ష రూపాయలు చేతికిచ్చి పిల్లోడికి పంపిస్తే వాడు మొత్తం ఖర్చు పెట్టుకుని ఇంటికి వస్తే మొత్తం ఖర్చు పెట్టి కోపరాదా? ఏరే బట్టలు ఏమైనా కొన్నావా, బండి ఏమైనా కొన్నావా, సెలవు ఏమి లేదు డాడీ, అంతా అంతా ఏం చేసినావు, తిన్నాను తాగి తిరిగిన డాడీ. కోపరాదా తండ్రికా? పట్ల పట్ల కాస్తాడు. ఒక భౌతికమైన తండ్రి నీ విషయంలో అంత కోపడితే పరముందున్న తండ్రి నీకు జీవాన్నిచ్చి నీకు బ్రతుకునిచ్చి నిన్ను జీవిస్తూ ఇంతగా ఆశీర్వదిస్తే ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలను పొడిగించి నిన్ను నడిపిస్తూ ఉంటే ఇది నీకు ధర్మమా, ఇది నీకు న్యాయమా, ఇది నీకు మేలా, నువ్వు చేస్తే సరిపోతుందని అడగడా దేవుడు? మనం చేసే పని మనం ఆలోచించాలి. ఎందుకు అనేకమైన చీకటి దినాలు గల కారణం ఏమిటి అని అంటే మన జీవితాలు కూడా కొన్ని చూద్దాం. ఆ రోజు సొలొమోనే కాదయ్యా, సొలొమోనే గారే చేసింది కాదు, మనం కూడా ఆ కేటగిరీలో మనం కూడా ఉన్నాం. మనం ఏ కేటగిరీలో ఉన్నాం, మనం ఎలా వెంబడిస్తున్నాం, మనం ఏం పనులు చేస్తాం అంటే మార్కు సువార్త ఏడు పదమూడు, మార్కు సువార్త ఏడు పదమూడు చదువునైనా త్వరగా. మార్కు ఏడు పదమూడు.
మీరు నియమించిన మీ పారంపరిచ పరాచార్యము వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు. ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను.
పారంపరమైన ఆచారాలు అనేకం చేస్తారు. అనేకమనే పదం అక్కడ గమనించండి. నా టైటిల్ ఏంటంటే అనేకము, అనేకమనే పదాలు చూస్తున్నాం. అనేకం చేస్తారు, ఆచారాలు అనేకం చేస్తారు, లోకం చేసిన పని అంతా మీరు చేస్తారు. క్రైస్తవులు ఎక్కడ పోతున్నామండి? ఎక్కడెక్కడ పోతాం మీరు తెలుసు. ఇంకా ఆచారం అంటే ఏంది? ఆచారం అంటే ఈరోజు బ్రదర్ మేము నిశ్చితార్థం పెట్టుకుంటున్నాము, అయ్యా ఊరికి జనరల్గా అంటున్నాను, ఓ మంచి డేట్ మాకు ఇస్తారా? ఏమండి మేము ఒక పెళ్లి చేసుకుంటాం, ఒక మంచి డేట్ ఇస్తారా? మేము ఒక గృహప్రవేశం చేసుకుంటాం, ఒక మంచి డేట్ ఇస్తారా అని క్రైస్తవ్యం అడగకూడదు. ఏమని అడగాలి? అయ్యా మేము గృహప్రవేశం పెట్టుకోవాలని అనుకుంటున్నాం, మీరు ప్రార్థన చేయండి, మీరు ఒక డేట్ ఇవ్వండి, అందరికి అనుకూలమైనట్టుగా వీలుండే విధంగా మీరు చెప్పండి, ప్రార్థన చేసి మీరు డేట్ ఇస్తే మేము వస్తు అంగీకరిస్తామని అని ఈరోజు అడుగుతున్న క్రైస్తవం. ఎవరు డేట్ ఇస్తున్నారు? సేవకుడికా? ఏనా ఏనా రమేష్ ఎవరు ఇస్తున్నారా? ఆ ఇంట్లోనే ఇస్తున్నారు. సార్ మేము పద్నాలుగో తేదీ అనుకున్నామా, మీరు ఫిక్స్ అయిపోండి. ఎవరా? మేమేమవుతున్నాం? మీరు చెప్పిందంతా వినకపోతే మీరు అలాగతారు, మళ్ళా సంఘానికి రారు, ఆయన మా మాటనే లేదంటారు. కొన్ని సంఘాల సేవకులు, ఎక్కువ సంఘాలు చూడండి, పెద్ద పెద్ద సంఘాలకు వెళ్ళి అనుకో, నువ్వు వస్తే ఎంత, నువ్వు రాకపోతే ఎంత అంటున్నారు. పో, నీ ఇష్టం, నువ్వు చెప్పి నేనే అడిగినది. ఒక ఆయన పిలిచాడంట ప్రార్థనకి, పిలిచి ప్రార్థన చేయాలి, మీరే ప్రార్థన చేయాలి, మీరే ప్రార్థన చేస్తే అదేం ఆఫీస్ అంటే బోకర్ ఆఫీస్ అంట. ప్రార్థన చేయకుండా ఆయన అట్టే వెళ్ళిపోయాడు. ఇది న్యాయమా? దేనికి పిలవాలో దేనికి పిలవకూడదో క్రైస్తవ్యానికి తెలియదా? అంటే నీ ఇష్టమైనటువంటి ఆచారాలు అనుభవిస్తూ లోక పద్ధతుల ప్రకారం దేవుని పిల్లలు ఏం చేస్తారు చూడండి, వివాహాలకు పోయినారు అనుకోండి, ఆ రావు కాలాలు, యమగండాలు, ముహూర్తాలు కూడా చూస్తారు, ఎవరికి తెలియకుండా. పాస్టర్ గారికి తెలియకుండా చూసుకొని వస్తున్నారు. ఇట్లా చెప్పుకోబోతే చాలా ఉన్నాయండి. మరి ఇట్లా పనులన్నీ దేవుడికి నచ్చుతుందా? అంటే ఇప్పుడు ఎవరు నమ్మలేదు? దేవుడు నమ్మకుండా నువ్వు చేస్తున్నావు. మరి దేవుడు నమ్మకుండా చేసే పని నీకెట్ట సక్సెస్ అవుతుంది? నువ్వులో అనుమానం కలిగి ఉండి, నీలో సందేహాలు కలిగి ఉండి, ఆడ ఏడ ఆడ ఏడ అను కనుక్కుని కనుక్కొని కనుక్కు ప్రయత్నం చేస్తుంటమ్మా, ఈ భూమి మీద చిటికే చెప్తున్నావు, నువ్వు ఎక్కడ తిరిగిన యేసునామకు మించిన శక్తి మరొకటి నువ్వు అనుభవించలేవు. ఆ నామంలో కళ్ళార అద్భుతాలు చూస్తున్నాం మేము. నువ్వు ఎన్నైనా చెయ్యి, వాడు మంత్రవాడు కావచ్చు, తాయితుడు కావచ్చు, శకురుగాడు కావచ్చు, వాడు బో వారు ఏ వాటి భూత వైద్యుడు కావచ్చు, యేసు నామంలో వంగాల్సిందే. ఎన్నైనా చేయని, ఒకళ్ళు దాని ప్రభావం కూడా రాని, యేసునామానికి విరోధంగా ఏది సాధించలేదు. ఎందుకో తెలుసా? ఆ నామంలో శక్తి ఉంది కాబట్టి అక్కడికక్కడికి పోవాల్సిన పని, ప్రార్థించు, మోకరించు ప్రభు పాదాల దగ్గర, అయ్యా వీటిలో నేను జయము పొందాలి, బాధ అనిపిస్తున్నాను, కష్టం అనిపిస్తున్నాను, కన్నీళ్ళు అనిపిస్తున్నాను, నా కడుపు బాధ నీకు తెలుసు అంతే.
దేవుని దగ్గర వెలపిస్తే నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థనలో నీకు అనుమానం ఉండకూడదు, నువ్వు చేస్తున్నటువంటి భక్తిలో అనుమానం ఉండకూడదు. కుటుంబాల అనుమానం వస్తే ఏం చేస్తున్నాడు? ఇలా అంతే, ఎడమకో పెడమకో అయిపోతుంది. ఈరోజు జీవితాలు చాలా వరకు సెల్ ఫోన్ల ద్వారా, పక్కన వాళ్ళు ఎక్కన వాళ్ళ మాటల ద్వారా ఏమవుతున్నాం, లేని అనుమానాలన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. బండ్లు ఎక్కించుకోపోయినా తప్పే, మాట్లాడినా తప్పే, నవ్వినా తప్పే, తిరిగినా తప్పే. ఇంకేం చేయాలి? కండిషన్ ఒకటి, మళ్ళా ఆడకు బాగకూడదు, ఏడకు బాగకూడదు. ఒక విషయం చెప్పనా, తప్పు చేయాలనుకుంటే అట్టనే చేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భార్యగా భర్తగా తన దేవుడు చూస్తున్నాడు భయపడాలంతే. భార్య మాట భర్త ఉండవలా, భర్త మాట భార్య ఉండవలా. వీళ్ళిద్దరు ఏమైనా భయపడతారా? ఎవరు భయపడరమా? మనుషులకు నటించే భయం ఉండొచ్చేమో, కానీ సృష్టికర్త భయం మాత్రం అది వేరే విధంగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి మనం. దేవుని వాక్యంలో రాయబడిన మాట చూస్తే ఈ లోక ఆచారాలకి మానవుడు ఏమవుతున్నాడు? బలి అయిపోతున్నాడు. చాలా వరకు ఇది మారదాం. ఇంటి ముందర దిష్టికాయలు, తాయెత్తులు, ఇంకా ఎన్నో ఎన్నో చేసి మీరు ప్రార్థనలు చేసుకుంటే అది ఫలించదు. అది క్రైస్తవుడు క్రైస్తవుడు బ్రతుకు, దేవుడు దేవుడు చెప్పినట్టుగా చెయ్యి, నిష్టగా ఉండు, నీతిగా ఉండు, నమ్మకంగా ఉండు, నువ్వు అనుకునేదంతా దేవుడు కార్యం చేస్తాడు అని నేను చెప్పలా, దేవుని వాక్యం చెబుతుంది. మీరు అనేకంగా అవి చేసి నా దగ్గర మొరపెట్టినా, నన్ను అడిగినా నేను మీకు ఎట్ట చేస్తాను, నేను నేను మీకు చేయను అన్నాడు ఆయన. రెండవ కారణం చూద్దాం రండి. దైవ గ్రంథంలో సామెతల గ్రంథం పంతొమ్మిది ఇరవై ఒకటి, త్వర త్వరగా చదువుదాం, మూడు అంశాలు ముగిద్దాం. సామెతల గ్రంథం పంతొమ్మిది ఇరవై ఒకటి.
నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము.
నువ్వు ఇష్టానుసారంగా ఆలోచిస్తున్నావు. రెండవది, మనుషుల యొక్క ఆలోచనలు రకరకాలుగా వెళ్ళిపోతుంది. ఇది జరుగుతుందో జరుగుతుందో, కలుగుతుందో కలుగుతుందో, వస్తుందో రాదో, ఎందుకు నేను అనిపిస్తున్నాను, ఏమి దేవుడా, ఇవి అనుమానాలు ఉండకూడదు. యెహోవా మాటే స్థిరమవుతుంది, అది నువ్వు నమ్మాలి. నా దేవుడు మాటే చెల్లుతుంది, నా దేవుడే కార్యం చేస్తాడు, నా దేవుడే నడిపిస్తాడు, నా దేవుడు నిలబెడతాడు అనే ఒక దృఢ నిశ్చయంలో ఉండాలి. అనేకుల ఆలోచనలు జాగ్రత్తగా ఉండాలమ్మా. నీ ఆలోచన సరి సరిగ్గా ఆలోచించకూడదు. ఈరోజు ఆలోచన సరిగ్గా లేకుండా ఆనందాలు కోల్పోతున్నావు, ఆశీర్వాదాలు కోల్పోతున్నావు, అభివృద్ధి కోల్పోతున్నావు, దీవెన కోల్పోతున్నావు. నీ ఆలోచనలు సరిగ్గా లేవు, నీ తలంపులు సరిగ్గా లేవు, నీ ఊహలు సరిగ్గా లేవు. నువ్వు ఊహించుకుంటేట, నీకు నీవే భ్రమపడితే అట్ట, నీవు నువ్వు ప్రలోభం అయితే అట్లా, నీవు నీవే యోచించుకుంటే అట్ట. ఆలోచించాలి కదా, మంచి చెడు ఆలోచించు. ఇది మేలా, ఇది కీడా, ఇది పాపమా, ఇది పుణ్యమా, ఇది లాభమా, ఇది నష్టమా, ఆలోచించుకుని మాట్లాడతావే.
ముందు వెనక మనం మాట్లాడుతున్నప్పుడు దాని వ్యర్థాన్ని మనం గమనిస్తూ పోవాలి. మనం క్రైస్తవ్యం అంటే చీటికి మాటికి పోరాటం కాదు, అసమాధానం కాదు, ఆవేదన కాదు. ఆనందాలతో క్రైస్తవ కుటుంబాలు తులతూగితే ఇరుగు పొరుగు వారు మనం చెప్పుకోవాలి. ఏంద్రా వీళ్ళు బైబిల్ ఎత్తుకొని పోతారు, ఎప్పుడు చూసినా రచ్చలు వేసుకుంటున్నారు, ఆ ఇల్లు గందరగోళంగా ఉంది, మళ్ళీ ఏ సై ఏందా జీవితం? అవమానించుకునే బ్రతుకులతో కుటుంబాలను కూడా క్రైస్తవ్యం. మరొక మూడో విషయం చూద్దామండి. ఇర్మియా గ్రంథం పద్నాలుగు ఏడు. ఇర్మియా గ్రంథం పద్నాలుగు వచ్చి ఏడు వచ్చిన చదువు నాయన. అక్కడ రాయబడే మాట ఏముంది? అనేకులు రాయండి మాట పద్నాలుగు ఏడు.
యెహోవా, మా తిరుగుబాట్లు అనేకములు అనేకములు
మా తిరుగుబాట్లు దేవుడికే తిరుగుబాటు అయిపోయినా. మా ఒక మానవుడు దేవుడు చేస్తే ఆ మానవుడే దేవుడు తిరుగుబాటు చేస్తాడు. రకరకాల విషయాల్లో తిరుగుబాటు. ఏ తిరుగుబాటు చేశాడు చదువు నాయన కింద వచ్చిన. ఆ మానవుడు చేశాడు తిరుగుబాటు ఏంటి త్వరగా.
తిరుగుబాట్లు అనేకములు నీకు విరోధముగా మేము పాపము చేసితిమి.
అనేకములు ఏంటి ఏ ఏ తిరుగుబాటు ఇది? దేవునికి పాపాలు అనేకమైన పాపాలు చేస్తున్నాం. మాటలో పాపం, చూపుల పాపం, హృదయంలో పాపం, దోషుల పాపం, మోసంలో పాపం. వీటి వల్ల పాపం వలన మన జీవితాలు అనేకమైపోయినాయి. అనేక పాపాలతో నీవు నేను ఉండి చీకటి బ్రతుకులు అనేకం బ్రతుకుతూ ఉంటే యేసయ్య ప్రేమించి అనేకుల పాపాన్ని ఆయన భరించాడు సిలువలో. యెషయా గ్రంథం ఇరవై యాభై మూడు పన్నెండులో అనేకుల పాపాలు భరించాడు ఆయన. మత్తయి సువార్త పది నలభై ఐదు ప్రకారం చదివితే అనేకుల కొరకై తన ప్రాణమే పెట్టాడు ఆయన. అనేకుల కొరకు తన ప్రాణం పెట్టాడు. యేసయ్య నిన్ను ప్రేమించి నీ కొరకు రక్తం కార్చి చనిపోయాడు. నమ్మితే పరలోక రాజ్యం, నమ్మకపోతే అగ్నిగుండం. అమ్మ, అనేక దినాలు ఏ దినాలు చూడకూడదు, చీకటి దినాలుగా ఉండకుండా సంతోషకరమైన దినాలుగా నువ్వు బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు. ఆ కోరడానికి కొరకే యేసు ప్రభువులు అక్కడికి వచ్చి తన రక్తమే కార్చాడు. ఎందుకు?